నకిలీ sim కార్డులపై అస్త్ర పది సెకండ్లలో కోటి ముఖాలను వడబోసే సామర్థ్యం. తొలి దశలో ఎనభై ఏడు కోట్ల మొబైల్ కలెక్షన్స్ పై విశ్లేషణ విశ్లేషణ సాంకేతిక పరిజ్ఞానంతో సైబర్ నేర. సో ఈ మధ్యలో అన్ని నకిలీ sim కార్డులు, డూప్లికేట్ sim కార్డులతోటి చాలా నేరాలు జరిగినాయి. సెటిల్మెంట్లు చేయడము, రకరకాలుగా వాళ్ళని వీళ్ళని బెదిరింపులకు పాల్పడడం, ఇట్లా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు కదా. సో దానికి సంబంధించి ఇక నకిలీ sim కార్డుల మీద నకిలీ sim కార్డులను ఏరివేసే ప్రక్రియలో భాగంగా కొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు. నకిలీ sim కార్డులపై అస్త్రాన్ని ప్రయోగిస్తారట. వంద పేర్లు, వంద నకిలీ ధృవపత్రాలు, రెండు వందల పదమూడు sim కార్డులు ఒకే వ్యక్తి సైబర్ మోసాల కోసం చేసిన నేరం ఇది. వంద పేర్లు, వంద నకిలీ ధృవపత్రాలు, రెండు వందల పదమూడు sim కార్డులు తీసుకోండి ఒక్కడే. అతడి నిర్ స్వరూపాన్ని అస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అవలీలగా కనిపెట్టింది. నకిలీ sim కార్డులతో సైబర్ నేరాలకు తెగబడుతున్న మోసగాళ్ల పాలిట ఇది సరికొత్త అస్త్రంగా మారింది. కృత్రిమ మేధ ఆధారంగా మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ పరిధిలోని Centre for Development of Telematics రూపొందించిన ఈ సాంకేతికత నేరస్తుల ఆట కట్టిస్తోంది. A I and facial recognition powered solution for telecom system subscriber verification Astra అని పిలిచే ఈ సాంకేతిక సాంకేతికత మోసగాళ్ల గుట్టు రట్టు చేస్తోంది. కోట్ల మంది వినియోగదారుల డేటాబేస్ను సమర్థంగా వడబోసి నకిలీలను పట్టేస్తోంది. ఇలా మన రాష్ట్రంలో నిరుడు పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు sim కార్డులు బ్లాక్ చేసింది. ఎన్ని? మన రాష్ట్రంలో ఒక్కసారి పోయిన సంవత్సరమే పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు sim కార్డులను బ్లాక్ చేసింది. మంచి పని చేసింది, అట్లా వేయాలి కూడా. సో నకిలీ sim కార్డులకు సంబంధించిన ఈ వార్త మనం చూడాల్సిందే. ఇగో సైబర్ నేరగాళ్లు నకిలీ ధృవపత్రాలతో sim కార్డులను పొందుతూ బ్యాంకుల్లో ఖాతాలు తెరుస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లోనూ ఖాతాలు ప్రారంభిస్తున్నారు. వాయిస్ కాల్స్ చేయడం, సంక్షిప్త సందేశాలు, మెయిల్స్ పంపడం ద్వారా ప్రజల ఓటీపీ లాంటి కీలక సమాచారాన్ని తెలుసుకొని డబ్బు కొట్టేస్తున్నారు. అలా కాజేసిన సొమ్మును ఖాతాలోకి బదిలీ చేయించుకొని ఏటీఎంల నుంచి డ్రా చేస్తున్నారు. మోసాల గొలుసు తెంపేందుకు మోసగాళ్ళు sim కార్డులను తీసుకునేటప్పుడు నకిలీ ధృవపత్రాలను సమర్పించినా ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి. ఈ క్రమంలో వారు ఎన్ని sim కార్డులు తీసుకున్నా అస్త్రు వడబోతలో ఇట్టే తెలిసిపోతే వెంటనే బ్లాక్ చేస్తున్నారు. దాన్ని ఉపయోగించి నకిలీ ఖాతాలను తెరవకుండా అడ్డుకొని సైబర్ మోసాలు గొలుసుకట్టుకు తెంపుతు తెంపగలుగుతున్నారు. నకిలీ సమాచారాన్ని దర్యాప్తు సంస్థలు చేరవేసి వారిని పట్టుకునే ప్రయత్నము చేస్తున్నారు. కనీసం తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం సరిపోలితేనే ఫలితం. టెలికమ్యూనికేషన్ శాఖ దేశంలోని sim కార్డ్ వినియోగదారులందరి డేటాను రెండు వేల పన్నెండు నుంచి చిత్రాలతో సహా టెలికాం ఆపరేటర్ల నుంచి సేకరిస్తోంది. ఈ సమాచారంతో రూపొందించిన డేటాబేస్ అస్త్రకు కోర్ డేటాబేస్గా మారింది. ఎప్పటికప్పుడు దాన్ని అప్డేట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ జూలై మధ్యకాలంలో హర్యానాలోని మేవాట్ రీజియన్లో అస్త్రను ప్రయోగాత్మకంగా పరిశీలించారు. అనుమానితుడి చిత్రాన్ని ఇస్తే పది సెకండ్లలోనే కోటి చిత్రాలతో సరిపోల్స్తుంది. ఒక్క ఫోటో ఇస్తే కోటి ఫోటోలను ఒక్కసారి వడబోసి ఆల్రెడీ ఇదివరకు sim card తీసుకున్నా, ఎక్కడన్నా వేరే రాష్ట్రంలో తీసుకున్నా, వేరే ధృవపత్రాలు పెట్టి తీసుకున్నా మొత్తం వడబోసి డేటా బయటకు ఇస్తున్నట్టు. రెండు చిత్రాల్లోని ముఖాల మధ్య సారూప్యత కనీసం తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం వరకు సరిపోలుతూనే ఒక వ్యక్తిగా అస్త్ర పరిగణిస్తుంది. తొలి దశలో అస్త్ర సుమారు ఎనభై ఏడు కోట్ల మొబైల్ కలెక్షన్లు విశ్లేషించింది. వాటిలో నలభై లక్షల మంది పైగా వినియోగదారులు ఒకే చిత్రాన్ని వినియోగించి బహుళ కనెక్షన్లు పొందినట్లు తేల్చింది. పరిశీలన అనంతరం ముప్పై ఆరు లక్షల కనెక్షన్లను టెలికాం ఆపరేటర్లు డిస్కనెక్ట్ చేశారు. వారి సమాచారాన్ని బ్యాంకులు, పేమెంట్ వ్యాలెట్లకు, సామాజిక మాధ్యమ మాధ్యమ ప్లాట్ఫామ్లకు పంపించారు. సో ఏది ఇది ఎలా పనిచేస్తుందో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. First data collection. Telecom service ప్రొవైడర్ల నుంచి వంద శాతం sim card కొనుగోలుదారుల డేటాను సేకరిస్తోంది. sim registration సమయంలో కొనుగోలుదారుడు సమర్పించిన పత్రాన్ని సైతం సమీకరిస్తోంది. ఇమేజ్ మ్యాచింగ్. కొనుగోలుదారుడి ముఖ కవలికల్ని తమ డేటాబేస్లోని ఇతర చిత్రాలతో సరిపోల్చడం ద్వారా అదే వ్యక్తి పేరిట ఇంకా సిమ్లు ఏమైనా sim కనెక్షన్లు ఉన్నాయేమో తేల్చేస్తుంది. ఫ్రాడ్ డిటెక్షన్. ఒకే వ్యక్తి పేరిట బహుళ కలెక్షన్లు ఉంటే గుర్తిస్తోంది. ఆయా కలెక్షన్లు అతడి వాస్తవ ధృవపత్రాలతోనే ఉన్నాయో లేదో సరిచూస్తుంది. ఒకవేళ లేకుంటే అనుమానితుల జాబితాలో చేరుస్తుంది. ఇక యాక్షన్. అనుమానితుల జాబితాను సంబంధిత దర్యాప్తు సంస్థలకు, టెలికాం ఆపరేటర్లకు పంపిస్తోంది. నేరస్తులను గుర్తించి సైబర్ నేరాలు ముందస్తుగానే నియంత్రిస్తుంది. మొత్తంగా నకిలీ sim కార్డుల ఈ దొంగల ఆటనైతే కట్టించబోతున్నారు. సో దానికి సంబంధించి కొత్త టెక్నాలజీ అయితే వచ్చింది. రైట్, రేషన్ కార్డులకు సంబంధించిన మరొక అప్డేట్ ఇది. ఇది రేషన్ కార్డులు ఇక బీపీఎల్, ఏపీఎల్ ఏప్రిల్లో కొత్తవి జారీ అని చెప్పేసి. సో మనం ఇప్పటిదాకా రేషన్ కార్డుల డిజైన్ ఎట్లా ఉంటుంది, ఎప్పుడు ఇవ్వబోతున్నారు అని చెప్పినాం కదా. ఉగాది నుంచి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగబోతుంది, దానికి సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా అయిపోయిందని చెప్పినాం కదా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే B P L, A P L, below poverty line, above poverty line వాళ్ళకి ఈ కార్డులు వేరువేరుగా ఇవ్వాలని చెప్పేసి అయితే డిసైడ్ చేశారు. ఆ కలర్స్ ఏంది, ఆ కథ కార్ఖాన ఏంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి.